హనుమంతుడి వాహనం ఏంటో మీకు తెలుసా? అంత వేగంగా వెళ్లే హనుమంతుడికి మెల్లగా వెళ్లే ఒంటె వాహనంగా ఎలా అయిందో చెప్తాను వినండి. రావణుడు బావమరిది అయిన దుందుబిని వాలి యుద్ధం చేసి ఓడిస్తాడు. దుందుబి మృతదేహాన్ని ఋష్యమూక పర్వతం పైన పడవేసి వెళ్లిపోతాడు. ఆ పర్వతం మీదనే మాతంగి మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీనివల్ల తపస్సు భగ్నం అవడంతో కోపంతో ఇక నుండి నువ్వు ఈ ఋష్యమూక పర్వతం మీద కాలు పెడితే మరణిస్తావు అని శపిస్తాడు. అలా కొన్ని సంవత్సరాల తరువాత వాలి సుగ్రీవుడిని చంపడానికి వెతుకుతుండగా తన అన్న ఋష్యమూక పర్వతం మీద కాలు పెడితే చనిపోతాడు అని తెలుసుకున్న సుగ్రీవుడు అక్కడికి వెళ్లి దాక్కుంటాడు. అప్పుడే హనుమంతుడు సుగ్రీవుడిని చూడడానికి వస్తాడు. దగ్గరలో పంపా సరోవరం ఉంది కదా అని అది చూడాలి అని అనుకుంటాడు. కానీ ఆ తీరం అంతా ఇసుకతో నిండిపోయి ఉంటుంది. అతి బరువు అయిన హనుమంతుడి కాలు పెట్టగానే ఇసుకలో మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు సుగ్రీవుడు ఇసుకలో తిరగడానికి సులువుగా ఉండేందుకు ఒక ఒంటిని సిద్ధం చేస్తాడు. ఆ ఒంటిని చూసి పులిని జనువు అనే పేరు పెట్టాడు. అంటే ఇసుకలో నడిచి.